ప్రాజెక్ట్ పై జస్టిస్ పీసీ ఘోష్ విచారణ ప్రక్రియ కొనసాగుతోంది రిటైర్డ్ ఇంజనీర్ లో అప్పటి రిపోర్ట్ ను జస్టిస్ ఘోష్ ముందుంచారు కాళేశ్వరంపై ఏర్పాటైన విచారణ కమిషన్ చైర్మన్ జస్టిస్ పీసీ ఘోష్ రెండు వేల పదిహేనులో ఏర్పాటైన అనంతరాములు కమిటీలోని రిటైర్డ్ ఇంజనీర్లతో సమావేశమయ్యారు మేడిగడ్డ అన్నారం సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించి పూర్తి రిపోర్టును కమిషన్ ముందుంచారు మేడిగడ్డను కేసీఆర్ఏ సూచించారని తాము రూపొందించిన రిపోర్టును ను పట్టించుకోలేదన్నారు అందుకే కేసీఆర్ చెప్పినట్టే చేశామని తెలిపారు నివేదికను అప్పటి ఇరిగేషన్ మంత్రి సీఎం కేసీఆర్ కు అందించినా సంతకం చేయలేదని ఇంజనీర్లు కమిషన్ ముందు వెల్లడించారు కాళేశ్వరం ప్రాజెక్టులో సబ్ కాంట్రాక్ట్ వ్యవస్థపై కూడా జస్టిస్ ఘోష్ ఆరా తీశారు కాంట్రాక్ట్ ఏజెన్సీల అకౌంట్స్ పరిశీలించే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ నుండి డేటా తీసుకోవాలని యోచిస్తోంది ఆ అకౌంట్ల లెక్కలు చూస్తే ఎంతమేర డబ్బులు చేతులు మారాయి అనేది తెలుస్తుందని కమిషన్ భావిస్తోంది ఇక తాను పిలిస్తే ఎవరైనా సరే విచారణకు రావాల్సిందేనని జస్టిస్ ఘోష్ స్పష్టం చేశారు రాకుంటే ఏం చేయాలో తనకు బాగా తెలుసని చెప్పినట్టు సమాచారం అన్ని అఫిడవిట్లు పూర్తిగా పరిశీలించిన తర్వాత అవసరమైతే సిడబ్ల్యూసీ వాళ్లను కూడా పిలుస్తామని కమిషన్ పేర్కొంది